హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. సంక్రాంతి రోజు షేర్ చేయాల్సిన పిండి వంటల వీడియో అయితే ఈరోజు స్టార్ట్ చేస్తున్నామండి. సో ముందుగా అయితే నేను మురుకులు కాలవడానికి అయితే ఇక్కడ బియ్యం అయితే తీసుకున్నాను. మూడు చీరలు బియ్యం అయితే వేసుకున్నామండి నేను మా అత్తమ్మ. ఈ వీడియో ఎప్పుడో పోస్ట్ చేస్తుండాల్సింది, బట్ నాకు కొంచెం టైం లేక కొంచెం లేట్గా అయితే పోస్ట్ చేస్తున్నాను. సో ఇప్పుడైతే ఫస్ట్గా మురుకులు చేద్దామని చెప్పేసి త్రీ కేజెస్ రైస్ అయితే తీసుకున్నాము. ఈ రైస్ని అయితే మా అత్తమ్మ కొంచెం కొంచెంగా వేసుకొని ఇలా పెనుములో అయితే ఆయిల్ అనేది లేకుండా ఇలా ఫ్రై అయితే చేస్తుందండి. మరీ ఫ్రై అవ్వకూడదు, లైట్గా అలా ఫ్రై చేస్తుంది. సో అలా ఫ్రై చేయడం వల్ల మనకు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మా అత్తమ్మ మురుకులు అయితే ఎక్సలెంట్గా చేస్తుంది. సో ఇక్కడ మేము యూజ్ చేసే మెథడ్ని అయితే మీరు కూడా యూజ్ చేయండి, చాలా చాలా బాగుంటాయి. సో మనకు త్రీ కేజెస్ రైస్ కదండి, అందుకని ఒకేసారి ఫ్రై చేయాలంటే చేయలేం కదా, అందుకని చెప్పి కొంచెం కొంచెంగా ఈ విధంగా ఫ్రై అయితే చేసుకోవాలండి. సో చాలా చాలా బాగుంటాయి. వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. సో అలాగే మన వీడియోస్ మొదటిసారి చూసి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికి బియ్యం అయితే ఫ్రై చేయడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ ఇంగ్రీడియంట్ ఇందులో వచ్చేసి పెసరపప్పు అయితే వేస్తున్నామండి. పెసరపప్పు వచ్చేసి త్రీ కేజీస్కి హండ్రెడ్ గ్రామ్స్ అయితే వేస్తున్నామండి. వంద గ్రాముల పెసరపప్పు అయితే వేస్తున్నాము. ఈ పెసరపప్పును కూడా మనం లైట్గా దోరగా ఫ్రై చేసుకోవాలి. సో పెసరపప్పు అయిపోయిన తర్వాత పెసరపప్పు అయితే అందులో పోసుకున్నాము. ఇప్పుడు ఈ త్రీ కేజీస్కి హాఫ్ కేజీ మినపప్పు అయితే వేసుకున్నామండి. హాఫ్ కేజీ మినపప్పు. సో ఆల్రెడీ మినపప్పు పోస్తున్నాము. సో ఇది నెక్స్ట్ టైం అన్నమాట. మినపప్పును కూడా ఇలా ఫ్రై చేసుకొని ఇందులో పోసుకొని బాగా చల్లారి పెట్టుకోవాలి. చల్లారి పెట్టుకున్న తర్వాత దీన్ని మనము ఇక్కడ పిండి మిల్లులో దగ్గరకు తీసుకెళ్ళిపోయి పొడి అయితే చేసుకోవాలండి. మెత్తగా పిండి అయితే కొట్టించుకోవాలి. సో ఇవైతే ఆరిపోయాయి. ఇంకా మనం పిండి కొట్టించుకున్న తర్వాత వీడియో అనేది స్టార్ట్ చేద్దాము. సో పిండి కూడా కొట్టించుకొని వచ్చేసాము. ఇక్కడైతే మా అత్తమ్మ జీలకర్ర రోల్లో వేసి దంచుతుంది అన్నమాట. మనం మురుకులకి టేస్ట్కి సరిపడా ఒక ఫిఫ్టీ గ్రామ్స్ కన్నా కొంచెం తక్కువగానే వేసుకోవాలి. వేసుకొని జీలకర్ర అయితే దంచుకోవాలి. ఇదిగోండి, ఇదే పిండి అన్నమాట, మనం దంపించుకొని వచ్చిన పిండి. సో మొత్తం ఒకేసారి కలపటం లేదండి, ఎందుకంటే ఇది కలపడానికి కూడా కష్టమైపోతుందని చెప్పి మా అత్తమ్మ సగం సగం అయితే కలుపుతుంది. అందులో ఆ జీలకర్రలో సగం అయితే వేసుకున్నాము జీలకర్ర, అలాగే సాల్టు.
మా అత్తమ్మ ప్రాసెస్లో చూడండి, చాలా బాగుంటాయి. చాలామంది శనగపిండి కూడా వేస్తుంటారు, శనగపిండి కూడా వేయదండి. ఉప్పు తర్వాత అయితే డాల్డా డాల్డా గట్టిగా ఉండింది, దాన్ని ఇలా కరిగించేసి ఈ పిండిలో మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసి ఆ తర్వాత మనకు చపాతీ పిండిలాగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలండి. సో ఈ విధంగా నీట్గా కలుపుకోవాలి. చాలా బాగా చేస్తుందండి, టేస్ట్ చాలా బాగున్నాయి. సో ఆల్రెడీ తినేసాం కదా, అందుకే చెప్తున్నాను, చాలా చాలా బాగున్నాయి. సో ఈరోజు వీడియోలో మా వంటలన్నీ కూడా చూపిస్తాను. పిండి అయితే కలిపేసుకున్నాము, ఇంకైతే పక్కన పెట్టామన్నమాట. ఈ లోపల అదైతే కొంచెం నానుతూ ఉంటుందండి. అలా నానడం వల్ల మనకు ఇంకా చాలా బాగుంటాయి ఇవి. ఇది నానే లోపల నేను ఇంకా పొయ్యి మంటేసుకొని అందులో ఆయిల్ వేసుకుంటున్నాను. సో మా అత్తమ్మ అయితే నువ్వు పోయి ఆయిల్ నువ్వు పోస్తే ఆయిల్ ఎక్కువ పీల్చదు, నేను పోస్తే ఆయిల్ అంతా పీల్చేస్తుందని చెప్పి నా దగ్గర పోపించింది. కానీ నేను పోసినా కానీ ఆయిల్ మొత్తం లాగేసిందండి. సో ఆయిల్ అయితే పోసేసి ఇంకా పిండి మనకు కావాల్సిన వస్తువులన్నీ కూడా మేమైతే తెచ్చిపెట్టుకుంటున్నాము, మళ్ళీ లోపలికి ఇంట్లోకి లోపలికి ఇంట్లోకి తిరగకుండా ఉండడానికి. సో పొయ్యి మీద అయితే చేస్తున్నామండి. మా కష్టాలు అయితే మామూలుగా లేవు, చాలా కష్టపడ్డామండి. రోజుకు ఒక వంట చేసి బ్యాక్ పెయిన్ వచ్చేసింది. రోజుకు ఒకటి కాదులేండి, రోజుకి రెండు ఐటమ్స్ అయితే చేసేసాము. సో బ్యాక్ పెయిన్ అయితే వచ్చేసింది. మరి మేము ఏమేమి వంటలు చేసామనేది వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మా అత్తమ్మ అయితే ఇక్కడ అదిగో చూసారు కదా, మురుకులు వేసే చిట్లు అన్నమాట ఇవి. ఈ చిట్ల మీద వేసుకు ఫుల్గా పెట్టుకొని ఇట్లా గరిటె మీద పెట్టుకొని గరిటెతో వేసేస్తే మురుకులు అన్నమాట. ఈ విధంగా వేస్తూ ఉంది. ఇంకా నేను ఒక పక్క పొయ్యి మంటేసుకుంటూ ఒక పక్క అయితే తిరగదిప్పుతూ ఉన్నాం అన్నమాట. ఇంకా మేమిద్దరమే చేయాలి అంటే చాలా కష్టంగా ఉంది. మా బుడ్డోడైతే ఉన్నాడు, వాడైతే నాకు వీడియోలు తీస్తూ ఉన్నాడు. ఇంకా మా కొర పిల్ల మా చిన్న మా పెద్దోడైతే బయట పోయి ఆడుకుంటున్నాడు అనమాట. సో మా చిన్నోడైతే వీడియోస్ తీస్తున్నాడు. ప్రజెంట్ ఇప్పుడు నేను మా అత్తమ్మ చేస్తుంటే నేను తీస్తున్నాను, ఇప్పుడు మా బుడ్డోడు తీస్తున్నాడు అనమాట. ఇదిగోండి మా అత్తమ్మ అయితే దాన్ని వేస్తూ ఉంది. ఇంకా నేను తిరగదిప్పటం, తీయటం, మంటేయడం అసలు మామూలు కథ కాదండి. కళ్ళంతా పొగ, గందరగోళం. కానీ అందరూ చేసుకుంటున్నారు, మనము పిల్లలకి చేసి పెట్టాలి అనే ఉద్దేశంతోనే చేసామండి. నిజంగా తినడానికి చాలా బాగుంటాయి, కానీ నిమిషంలో పరపర నవ్వులు పారేస్తాం. కానీ ఇలా చెయ్యాలంటే చాలా కష్టం అండి. అంతేనండి, ఏదైనా చిన్నగా అనిపిస్తుంది, దాన్ని చేస్తేనే అర్థమవుతుంది. ముందైతే కాల్సిన వెంటనే ఒకటి పొయ్యి దగ్గర అయితే పెట్టామండి. ఎందుకంటే ఏమో తెలీదు, మా అత్తమ్మ అలా పెడితే దిష్టికో ఏమో నాకు కూడా తెలీదు, అలా పెట్టమని చెప్పింది. సో ఒక పేపర్ వేసి అయితే ఒక మురికి అయితే అక్కడ పెట్టాము. తర్వాత ఇంకా కూడా వేస్తున్నాం అనమాట. ఇంకా ఇవన్నీ మొత్తం వేసిన దాకా చూపించనులేండి, మీకు కూడా బోరు కొడుతుంది కదా, అందుకని చెప్పి సగం వేసిన తర్వాత తర్వాత క్లైమేట్లో చూపిస్తాను అనమాట.
సో మా అత్తమ్మ ఎలా చేసిందో మీరు అలా ఫాలో అవ్వండి. మీరు వన్ కేజీతో చేసుకోవాలి అనుకుంటే వన్ వన్ కేజీకి హండ్రెడ్ గ్రామ్స్ పెసరపప్పు, హండ్రెడ్ గ్రామ్స్ మినపప్పు వేసుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు మా బుడ్డి పాప పరిగిస్తా వెళ్ళిపోయింది కదా, ఎందుకు వెళ్ళిపోయింది అనుకుంటున్నారు తెలుసా? వాళ్ళు హనుమాన్ మూవీ కంటే వెళ్ళారంటండి ఆ రోజు. సో ఆ స్టోరీ అయితే చెప్తూ ఉంది. ఇంకా ఏంటి పాప అని చెప్పి నేను వీడియో షూట్ చేస్తుంటే నవ్వుకుంటా సిగ్గుతో వెళ్ళిపోయింది అనమాట. అదిగో మళ్ళీ చెప్తా ఉండింది, నేను మళ్ళీ వీడియో తీసాను, మళ్ళీ పారిపోయింది. సో చూసారు కదా, అవిగోండి మురుకులు ఒక దాన్ని ఎండ అయితే కాల్చేసాము. తర్వాత అయితే సన్న మిక్చర్ ఉంటుంది కదండి, సో దాన్ని కూడా మిక్చర్ అంటే మిక్చర్ కాదు, మురుకుల్లాగే అట్లాగే ఉంచేసానమాట. అదేంటంటారంటే సోం పకోడి, సోం పపిడి ఏదో అంటారు కదండి, దాన్ని కూడా చేసామన్నమాట. సో దాన్ని కూడా చేసాము, అది కూడా చూపిస్తాను చూడొచ్చు. దాన్ని తయారు చేసేదైతే నేను చూపించలేదు, ఎందుకంటే అప్పటికే కొంచెం నాకు వీడియో తీసుకునే ఓపిక కూడా లేదు, అందువల్ల అది తీయలేదనమాట. లాస్ట్లో అయితే చూపిస్తుంది ఎందుకంటే సన్నగా మురుకుల్లా అవి కూడా కాల్చాము. ఇంకా ఇవన్నమాట. ఇగో చూసారు కదా, మురుకులు అయితే అయిపోయాయండి. చాలా బాగా వచ్చాయి, టేస్ట్ చాలా బాగుంటాయి. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా నచ్చాయి నాకు. ఈ సన్నగా ఉండే వాటిలో జీలకర్ర లేదు, ఎందుకంటే అది ఇరుక్కో మాతుండేసరికి జీలకర్ర అయితే వేయలేదన్నమాట. సో మురుకులు అయితే అయిపోయాయండి. ఇంకా మనం నెక్స్ట్ లెవెల్లోకి వెళ్ళిపోదాము. ఇంకా నేను నెక్స్ట్ వంటలు ఏంటో ఇప్పుడు చూపిస్తాను, చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఉప్పు చెక్కలు. ఉప్పు ఉప్పు చెక్కలు మా పిల్లలైతే భలే తిన్నారండి, ఆ విషయం మీకు చెప్తాను. ఇప్పుడైతే వన్ కేజీ పిండి, ఇందులోకి తెల్లగడ్డలు, కొన్ని ఎండుమిరపకాయలు, ఇంకా జీలకర్ర, ఈ మూడు కలిపి మనం మిక్సీకి వేసేసుకోవాలండి. కచ్చా పచ్చాగా మిక్సీకి అయితే వేసేసుకోవాలి. మీకు చెప్తున్నానండి, ఈ వన్ కేజీయే కాల్చాము, ఎక్కువ కాలలేదు. మా పిల్లలైతే కాల్చిన వెంటనే పరపర నవ్వులు పారేసారండి. మా పిల్లలకి చాలా నచ్చేసాయి మసాలా స్మెల్తో. సో అది నేను ఇప్పుడు దంపించే మెత్తగా గ్రైండ్ చేశాను, అది కలిపేసిందండి. తర్వాత అయితే పచ్చెనగపప్పు, ఆ పప్పుని నానబెట్టింది మా అత్తమ్మ, నానబెట్టింది. తర్వాత ఇందులో డాల్డా వేయలేదండి, నెయ్యి వేసాము. సో టేస్ట్ అయితే మామూలుగా రాలేదండి, ఎక్సలెంట్గా వచ్చాయి. మా పిల్లలైతే మేము ఇన్ని చేసినా ఏ ఐటమ్స్ తినలేదండి, ఇవి మాత్రమే తిన్నారు. మరి నేనేం తిన్నానో అది కూడా చెప్తాను. చెక్కలు మాత్రం మా పిల్లల కోసమే నేను తినలేదండి, ఎందుకంటే వన్ కేజీయే కాల్చాము. ఇంకా మా ఆడపడుచుకి, మా చెల్లెలకి అందరికి పంపించి ఇంకా పిల్లలకి లేకపోతాయని చెప్పి నేనైతే ఇవి తినలేదు, మా పిల్లల కోసమే ఎత్తిపెట్టాను అనమాట. సో ఇంకా పిండి అయితే అత్తమ్మ చూసారా, ఇందాక మనం మురుకులకి ఎలా కలిపేసుకున్నామో సేమ్ అదే విధంగా కలుపుకుంది. కొంచెం దానికంటే కొంచెం తిక్కగా కలుపుకుందిలేండి, మరి అంత లూజ్ లేదు. మురుకులు చేసేసి వెంటనే ఇలా ఉప్పు చెక్కలు అయితే కాల్చేయమండి. నాకైతే నడుములే పడిపోయాయండి, అంత నడుము నొప్పులు అయితే వచ్చేసేయి, మామూలుగా రాలేదండి. ఇక్కడ మా అత్తమ్మ ఫస్ట్ ఉప్పు చెక్కలు అయితే వేస్తూ ఉంది. మా అత్తమ్మకి ఆ కవర్ నుంచి తీయడమే రాలేదు. తర్వాత నా చేతికి తీసుకొని నేనైతే చేంజ్ అయిపోయాను అనమాట. తర్వాత నేను పొయ్యి మంటేసుకుంటూ ఇక్కడ ఉప్పు చెక్కలు అయితే వేస్తూ ఉన్నాను. మా అత్తమ్మ అయితే ఉప్పు చెక్కల్ని తిరగదిప్పటం ఇంకా వాటిని ఎత్తేయటం వల్ల చేస్తుంది. మా అత్తమ్మ గట్టిగా ఉన్నట్టు తినలేదు, అందుకే ఏం చేసిందంటే ఉప్పు చెక్కని ఒకటి ఖాళీ కాలకుండా తీసుకొని ఊరికి అలా ఫ్రై చేసుకుని దాన్ని తింటుంది అనమాట. అదైతే చాలా బాగుంది, నాకు పొల్లు నొప్పి కదా అని చెప్పేసి మా అత్తమ్మ అయితే ఇలా తింటుందన్నమాట. సో మీరు ఎప్పుడైనా సరే ఈ విధంగా చేసుకోండి, ఉప్పు చెక్కలు మాత్రం చాలా చాలా బాగుంటాయండి. మా పిల్లలైతే ఈ ఉప్పు చెక్కలే తిన్నారు. సో తర్వాత అయితే ఏదైనా ఒకటి తినుంటే కొరవ తిన్నారేమో కానీ ఉప్పు చెక్కలు మాత్రం మా పిల్లలు చాలా బాగా తిన్నారండి. వాళ్ళ వాటిలో మసాలా వేసాం కదండి, ఆ మసాలా స్పైసెస్ అనేది చాలా బాగుంది, చాలా టేస్టు. సో నేనైతే ఒకే ఒక్కటి తిన్నానండి, ఎందుకంటే మా పిల్లలకి ఇష్టం అని చెప్పి నేను తినలేదండి. తర్వాత నేనేం తిన్నాదో కూడా చెప్తానులేండి. ఉప్పుగా ఉండే వాటికన్నా మనకు తీయగా ఉండేటివి బాగా ఇష్టము. సో నేనేం తిన్నానో మీకైతే చెప్తాను. ఇక్కడ నేనైతే వేసుకుంటూ ఉన్నాను, మా అత్తమ్మ తీసుకుంటూ ఉంది. ఇంకా ఉప్పు చెక్కలు కూడా అయిపో వచ్చేసేయి. సో ఇంకా ఎన్ని కాల్చాము ఏంటనేది కూడా అది కూడా చూపిస్తాను. ఇవిగోండి, ఫస్ట్ టిప్ అయితే తీసాము. తీయటమే మా బుడ్డోడైతే ఉప్పు చెక్క అయితే తీసేసుకున్నాడు. ఇంకా నేను కూడా కాలుస్తూ కాలుస్తూనే తింటూ ఉన్నాను అన్నమాట. తింటూ ఉన్నాము. ఇంకా మా పిల్లలు అయితే దాంట్లో పడటమే తడువు, తినటమే తడువుగా ఉందన్నమాట. అట్టే ఉంది. దాంట్లో వేయటము తినటము, వేయటము తినటము. ఉప్పు చెక్క లాస్ట్కి చూసారా, మేము చేసిన తర్వాత అయితే మొత్తం అయిపోయిన తర్వాత వీడియోలు తీయాల్సి వచ్చిందండి. ఆటోమేటిక్గా అవే అయిపోయాయి. సో ఇవేనండి, చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. ఇప్పుడు నెక్స్ట్ లెవెల్లోకి వెళ్ళిపోదాం. ఏం చేస్తున్నానో వీడియోని మాత్రం స్కిప్ చేయొద్దు. సో ఇప్పుడైతే మేము కొంచెం వాటర్ అయితే పోసుకొని అరిసెల కోసం అన్నమాట వన్ కేజీ బెల్లము, టూ కేజీస్ రైసు తీసుకున్నాము. బియ్యం అయితే నానబెట్టుకొని కొట్టించుకొని వచ్చింది మా అత్తమ్మ పిండి మిల్లు దగ్గరికి వెళ్ళి. నానబెట్టిన తర్వాత ఆ పిండి అనేది గాలి పోకుండా కతక్కన మూతేసుకొని వచ్చింది. తర్వాత ఒక ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకున్నాము. వాటర్ పోసుకుని బెల్లం వేసుకుని కలుపుకుంటూ ఉన్నామండి. దీనికి మాత్రం మేము పక్కింటి ఆమెను కూడా తీసుకొచ్చుకున్నాము. మా పక్కింటి ఒక అక్కను కూడా తీసుకొచ్చుకున్నామండి. ఎందుకంటే ఇంకా ఇద్దరమే చేయాలంటే ఇంకా వీడియో ఎవరు తీస్తారో, పిల్లల్ని కూడా మా చెల్లెలు వాళ్ళ ఇంటికి అయితే పంపించేసాము ఆ రోజు. ఇంకా పిల్లలు పెట్టుకొని చేయాలంటే చేయలేం కదా అని చెప్పి మా చెల్లెలు వాళ్ళ ఇంటికి అయితే పంపించాము. ఒక నాలుగు యాలక్కాయలు తీసుకొని వాటిని ఒక్క ముక్క చించేసి అవి కూడా వేసేసాను. వేసి మా అత్తమ్మ అయితే కలుపుతూ మంటేస్తా కలుపుతూ మంటేస్తూ ఉంది. ఇదిగోండి ఈ అక్క అన్నమాట. సో ముసలావిడ అనుకోవద్దు, అలా జుట్టు అయితే పెరిగి నడిచిపోయింది. కాకపోతే ఆ అక్క కుర్రావిడే, ఆ అక్కని తీసుకొచ్చుకున్నది మా ఆంటీ. ఎందుకంటే మనం వీడియో తీసుకోవడానికి బాగుంటుందిలే అనిపించింది నాకు కూడా. మా అత్తమ్మకి కొంచెం రాక అక్కని తీసుకొచ్చింది, నాకు మాత్రం చాలా యూజ్ అయింది వీడియో తీసుకున్నట్టుకి. అదే అక్క లేకపోతే అత్తమ్మ నేను ఇద్దరం కలిపి పోసుకుంటా ఉంటే ఇంక వీడియో క్లారిటీగా ఎవరు తీయలేరు కదా. కానీ ఈ అక్క వచ్చి నాకు బాగా లక్ అనిపించింది. అక్క పాకం పట్టేది బాగా వచ్చు, పాపం బాగానే పడుతుంది, ఎక్సలెంట్గా పట్టింది. ఇంకా పాకం అయితే రెడీ అయిపోయిందండి. పాకం అనేది మనకు ఉండగా రావాలి, కానీ గట్టిగా రాకూడదు, జస్ట్ మెత్తగా రావాలి. అలా వచ్చిన తర్వాత మనం పిండి అయితే పోసేసుకోవాలండి. టూ కేజీస్ తెచ్చాను కదా, టూ కేజీస్ పోయకూడదండి, కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఉండాలి. పిండి అనేది స్ట్రాంగ్ అయిందంటే పిండి పోయడం ఆపేయాలి. ఆల్రెడీ మాకు ఒక హాఫ్ కేజీ కన్నా తక్కువ పిండి అయితే మిగిలిపోయింది, అంటే పావు కేజీ పిండి మిగిలింది అనుకోండి. ఆ పిండి అయితే పక్కన పెట్టేసాము. ఇప్పుడు ఇందులో ఆయిల్ పోస్తున్నారండి. ఆయిల్ పోసిన తర్వాత ఈ పిండి అంతా కూడా డీస్లోకి వేసుకొని బాగా కలిపేసేయాలి. పిండి మొత్తం వేయలేదండి, సగం వరకే వేసుకున్నాము, పిండి ఆరిపోతుందంట. సో సగం అయితే వేసుకొని ఆ పిండిని అయితే మా అత్తమ్మ నలిపి నలిపి దంచి దంచి మెత్తగా చేస్తుంది. అలా చేస్తే మనకు అరిసెలు అనేటివి స్మూత్గా మెత్తగా బాగా వస్తాయంట. సో మెత్తగా కలుపుతూ ఉంది, మనకు ఆయిల్ అయితే ఒక పక్క కాగుతూ ఉంది. ఇంకా మా అత్తమ్మ అయితే నిప్పటైతే వేసిందండి. ఆ నిప్పటి ఏమైందంటే మా అత్తమ్మకి వేయడానికి కూడా రాలేదు. తర్వాత మన చేతికి అయితే వస్తుంది ఇప్పుడు ఆ మిషను. సో ఫస్ట్ది అయితే వేసాము, ఫస్ట్ది అయితే కాలిపోయింది. కాలిపోయిన తర్వాత అయితే మనం దిష్టికి పొయ్యి దగ్గర ఒకటి పెడతాం కదా, అక్కడైతే ఆకేసేసి ఒకటైతే పెట్టేసామన్నమాట. పెట్టలేదు, పెట్టేసాము. ఇప్పుడైతే మనం స్టార్ట్ చేస్తామండి. మా అత్తమ్మకైతే రాలేదండి, ఇప్పుడైతే నేనైతే స్టార్ట్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు మాకు వీడియో తీయడానికి కూడా ఎవరు లేరు, అందుకే నా కష్టాలు ఇలాగే ఉన్నాయన్నమాట. వీడియో తీయడానికి ఎవరైనా ఉండుంటే మనకు ఇప్పుడు పెనుములో వేసేవాళ్ళు, అలాగే తీసేవాళ్ళు, గెంటి కలిపెట్టే వాళ్ళు, పెనుములో ఎలా నిప్పట్లు ఉడుకుతున్నాయో, ఏ కలర్లోకి వచ్చాయో ఇవన్నీ మనకు కనిపించుండేవి. కానీ ఇది వీడియో తీసేవాళ్ళు ఎవరూ లేరు కాబట్టి మా కష్టాలు మామూలుగా లేవు. నిజంగా తినడానికి చాలా బాగుంటాయండి pindi vantalu. కానీ ఇలా కూర్చొని చేస్తూ ఉంటే ఓరి నాయన ఈ పండగలు ఎందుకు వచ్చాయిరా దేవుడా అనిపించింది నాకైతే నిజంగా అండి. సో మనం బయట కొనుక్కొని తినేస్తే పోతుందబ్బా ఎందుకు అనిపించింది. కానీ మా పిల్లల కోసమే చేశానండి. పిల్లలకి ఒక సరదా అన్నమాట. అమ్మో వాళ్ళ అమ్మోళ్ళందరూ అప్పలు కాస్తున్నారు, మా అమ్మ ఏమి ఏమీ కాయలేదు అని చెప్పి అనుకుంటారు కదా, అందుకే పిల్లల సంతోషం కోసమే చేస్తామన్నమాట ఇట్లాంటివన్నీ. ఎందుకంటే చిన్నప్పుడు మా అమ్మ కూడా అంతేనండి. వాళ్ళు మా మా అమ్మ చేత రాకపోయినా సరే పక్కింటి వాళ్ళ దగ్గర అయితే తీసుకుని వచ్చి పక్కింటి అక్క వాళ్ళని అడిగి కాల్పించేది అనమాట. అది కూడా నా కోసమే. మా అమ్మ నువ్వు ఎప్పుడు ఏమి చేయవు వాళ్ళందరూ చేస్తున్నారు అంటానని నా కోసమే పక్కింటి అక్కనైనా పిలిచి వాళ్ళ దగ్గర అయితే చేయించేది అనమాట. ఇదిగోండి నేను నిప్పట్లు వేస్తా ఉన్నాను. మా అత్తమ్మ అయితే మంటేసుకుంటా, ఇగో చూసారా నిప్పట్లు చూసారా, నిప్పట్లు అయితే ఒత్తుతూ ఉందన్నమాట. మంట వేయటం, తీయడం, వత్తటం, అక్కడ వేయడం. సో ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనమైతే ఈ నిప్పట్లని ఆరబెట్టుకోవాలి. సో నా చిన్నప్పుడైతే ఎలా ఆరబెట్టేవాళ్ళంటే గడ్డేసి, గడ్డి తెలుసు కదా, బర్రెలు మేసి గడ్డి, ఆ గడ్డేసి ఎండు గడ్డి మీద వేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే అలాంటివి ఇవన్నీ ఎవరు పాటిస్తున్నారు? అందుకే మేము కూడా పేపర్స్ అయితే వేసుకొని ఆ పేపర్ల మీద అయితే నిప్పట్లయితే పరిచేస్తున్నాము. సో కొన్ని ఫస్ట్ వేసిన వాయువు అయితే పరిచేసాము. తర్వాత వచ్చేసి మళ్ళీ స్టార్ట్ చేసామండి. స్టార్ట్ చేసి నేనైతే వేస్తూ ఉన్నాను. మా అత్తమ్మ పొయ్యి మంటేసుకుంటూ వాటిని తిప్పుకుంటూ చేయడమే. మనకు ఈ పిండి అనేది ఉడికిపోయి ఉంటుంది ఆల్రెడీ. నిప్పట్ల పని అంతా ఎంత ఎట్లా ఉంటుంది అంటే లేట్ ఉంటుందండి. వేయటం తీయడం అంతే, ఆటోమేటిక్గా కాలిపోతాయి. ఎందుకంటే ఆల్రెడీ పిండి అనేది ఆల్రెడీ దాంట్లో ఉడికిపో ఉంటుంది పాకంలో. అందుకని చెప్పి ఇది ఎక్కువ కాలం అవసరం కూడా లేదండి. జస్ట్ అలా వేయడం, తిప్పడం, తీయడం అంతే. కొంచెం చాలా ఈజీ అన్నమాట ఇది మాత్రం. ఎందుకంటే ఎక్కువసేపు కూడా కాలం అవసరం లేదు. మురుకులు కూడా తొందరగా కాలిపోతాయండి, ఎందుకంటే ముందుగానే ఫ్రై చేసుకున్నాం కదా, అందుకని కాలిపోతాయి. సో ఇప్పుడు మనకు నిప్పట్లయితే వేసేసానండి. ఫైనల్గా అన్నీ కూడా వేసేసాను. చూసారు కదా, నిప్పట్లు మొత్తం కూడా కాల్చేసాము. ఇక లాస్ట్ వాయిలో వేసుకుంటూ ఉన్నాను, చూసారా. సో ఇవన్నీ కూడా కాల్చిన తర్వాత అయితే పందారాలు జరుగుతాయండి. ఏం పందారాలు అనుకుంటున్నారు? మా ఆడపడుచుకి, ఇంకా మా చెల్లెలికి, ఇంకా మాకు, మా అబ్బాయి హాస్టల్కి ఇలా అన్నమాట పందారాలన్నీ పందారాలు చేస్తాము. సో ఇంకా నేను కాలవటం అయిపోయింది. ఇంకా లాస్ట్ ఉన్నది, లాస్ట్ ఒకటి ఉందండి, అయిపోయింది అనుకోవద్దు. సో ఇంకా నిప్పట్లయితే కాల్చేసామండి, అయిపోయి. నిప్పట్లు కూడా చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు నెక్స్ట్ దా నెక్స్ట్ లెవెల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫైనల్ నిప్పట్లు అన్నమాట ఇప్పుడు అయిపోయింది. నెక్స్ట్ లెవెల్ స్టార్ట్ చేద్దాము. ఆల్రెడీ మా అత్తమ్మ అయితే చపాతీ పిండి కూడా కలిపేసిందండి. నేను చపాతీ పిండి కలిపే వీడియో అయితే తీయలేదు. నేను ఇంట్లో కొంచెం మా హస్బెండ్తో బిజీగా ఉన్నాను, మా హస్బెండ్ పనులు చేస్తా. ఈ లోపలైతే మా అత్తమ్మ నేను వచ్చే లోపల వెయిట్ చేయలేక కలిపేసింది. సరేలే కలిపేసుకోలే, తర్వాత రుద్దేటప్పుడు నేను ఎట్టో అవసరం కదా అప్పుడు తీద్దామని చెప్పాను. సరేలే అన్నది. అత్తమ్మ అయితే పిండి కలిపేసింది. ఇంకా నేను చపాతీలు అయితే రుద్దుతున్నాను. మా అత్తమ్మ అయితే ఇక్కడ మేము ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసాము అది చెప్పడానికి మర్చిపోయాను. శనగపిండి అన్నమాట. పిండి, ఆ పిండి శనగలు శనగలు తినే శనగలు ఉంటాయి కదండి, కొబ్బరి, అలాగే శనగలు, కొబ్బరి, బెల్లము, యాలకులు ఇవన్నీ మిక్సీకి వేసుకున్నామండి. మిక్సీకి వేసుకొని ఆ పొడి అయితే దీంట్లో పెట్టాము. అది కూడా మీకు చూపించుండాల్సింది, కానీ అది వీడియో ఎటో మిస్ అయినట్టుంది, నాకైతే అర్థం కాలేదు. అలా వేసేసుకొని ఇంకా కజ్జికాయలు, గెజ్జికాయల, ఆ గెజ్జికాయలు అయితే రెడీ అయిపోయాయి. ఈ విధంగా ఇక మనము వాటిని ఫ్రై చేసుకుంటూ ఉండేదేను. ఇంకా వాటిని అన్నీ కూడా చేసేసుకొని ఒక పక్కన పెట్టేసుకొని ఇంకా వాటిని చేసి ఒక పక్కన పెట్టి మొత్తం అయ్యేదాకుంటే వీడియో అంతా ఫుల్ అయిపోయి ఫోన్తో కూడా పగిలిపోద్దండి. అందుకే నేను మొత్తం కూడా షూట్ చేయలేదు, అక్కడక్కడ అక్కడక్కడ కొంచెం కొంచెంగా షూట్ చేసుకున్నాను. ఇక్కడైతే మనము ఒక ఏడెనిమిది అయితే పడుతున్నాయి ఈ పెనువులో. చూశారు కదా ఈ పెనుకి ఎన్ని బొక్కలు పడి ఉన్నాయో, హోల్స్ ఎన్ని హోల్స్ పడినా ఈ పెనుము అయితే నేను వదలనండి. ఎందుకంటే ఈ పెను చాలా బాగుంటుంది. మనం గారెలు చేస్తాం కదండి వడలు, అలాంటప్పుడు క్రిస్పీగా వస్తాయండి ఈ పెనుములో. అందుకే నాకు చాలా ఇష్టం ఈ పెనుము. ఎట్టున్నే దీన్ని మాత్రం వాడుతూనే ఉంటాను, చాలా బాగుంటుంది. ఫస్ట్ వాయిలో గజ్జికాయలు వేసేసాను. ఏంట్రా బాబు ఫస్ట్ వాయిలో నాలుగునే రెండో వాయికి వచ్చేటప్పుడు నిండిపోయింది అనుకుంటున్నారా? అదంతా స్కిప్ చేసేసానండి. ఎందుకంటే మొత్తం పెట్టాలంటే నేను చెప్పాను కదా మొదలే నా ఫోన్ అంత మాత్రంగా ఉంది, ఈ ఫోన్ అయితే ఇంకా పగిలిపోద్ది. అందుకే వీడియో మొత్తం లాస్ట్కి ఎండింగ్కి అయితే వచ్చేసాను. ఓకే ఫ్రెండ్స్, నేను చేసిన పిండి వంటలన్నీ చూశారు కదా. మా అత్తమ్మ అయితే చాలా బాగా చేస్తుంది. మా పిండి వంటలు ఏమి నచ్చినాయో తప్పకుండా కామెంట్ చేయండి. Bye bye.